Welcome to Radhika Motaparthi channel. ఇదిగోండి కాగడా మల్లెపూలు కోసా కదా, ఇవి మాల ఎలా కట్టుకుందాం చూద్దాం. నేను వెరైటీ కడతా మాల చూపిస్తా చూడండి. మీకు పూలు సిజర్ ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి దారం అంటే కొంచెం లావు దారం, సన్నమైతే కట్ అయిపోతుంది పువ్వు, లావు దారం. ఇదిగోండి చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని అంటే దేనికైనా వేసుకోవచ్చు, ఇలా ఉప్పులాగా ఉంటే చాలు పట్టుకోవడానికి. ఇదిగోండి ఏలుతోటి ఇలా పట్టుకొని ఇంకో రౌండ్ తిప్పండి. ఇలా వచ్చినాయి కదండి, దీన్ని మొత్తం నాలుగు కలిపి ఇలా పట్టుకొని ఇది విడిగా, మీకు అర్థమైందా? ఇది ఎక్స్ట్రా లైన్ అనమాట. దీన్ని విడిగా కట్ చేసా. ఇప్పుడు దీన్ని దానికి ముడేయాలి, నాలుగు దారాలకు కలిపి దీన్ని ఇలా ముడేసుకుంటాం. ఇది కట్ అయిపోయింది, పర్లేదు కట్ అయిపోయింది. మళ్ళీ దీనికి ముడేయచ్చు. ఇదిగోండి అటు రెండు ఇటు రెండు పూలు తీసుకొని ఇలా మధ్యలో పెట్టుకొని దారం మధ్యలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా దారం ఉంది కదా, దీన్ని ఇలా మెలిపేసి ముడిలా ఇదిగోండి ఇలా వస్తుంది మాల. రెండు లైన్ మధ్యలో రెండు దారాల మధ్యలో పెట్టుకోవాలి. దీన్ని ఇలా వేసుకొని ఇలా అటు రెండు ఇటు రెండు కాగడా మధ్యలో పెట్టేస్తాను. ఇది రెండు దారాల మధ్యలో సెంటర్లో ఇలా పెట్టి ఇదిగోండి దారం చూసారా, దీన్ని ఇలా మెలిపేసి ఇదిగోండి లాగు చూస్తారు. ఈ మాల అయితే జరగదండి, అంటే సాగకుండా ఉంటుంది, గట్టిగా వస్తుంది మాల, బాగుంది. పూలు దగ్గర దగ్గరగా వస్తుంది. అందులో కాగడా మల్లెపూలు కాడ నునుపుగా ఉంటుంది, జారిపోతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, చాలా వెడల్పుగా పెద్దగా వస్తుంది మాల. మీరు సాయంత్రం దాకా పెట్టుకున్నా కొంచెం కూడా జరగదు మాల, అలానే ఉంటుంది. మనం ఎంతైతే కట్టామో అంతే ఉంటుంది.
నా రెండు లైన్ల మధ్యలో పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉండాలి ముడి అన్నమాట. ఇదిగోండి ఇలా కిందకు వేసుకుని ముడి వేసుకుని చాలా తేలిక కట్టు. బిగినర్స్ అయినా కట్టుకోవచ్చు ఈ మాల. కనకాంబరాలు కనకాంబరాలు మీకు మళ్ళీ స్లోగా చూడండి తెలుస్తుంది. ఇదిగోండి ఇలా పెట్టారు కదా, ఈ రెండు లైన్లు ఉన్నాయి కదా, ఈ రెండు లైన్లు మంచిది ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. వేసుకొని ఈ పైకి ఉంటుంది ఇది, దీన్ని రెండు దారాల కింద నుంచి ఇలా వేసుకోవాలి. ముడి మన మామ ముడి వేసుకుంటాం కాబట్టి ఆ ముడి కూడా బయట నుంచి అలా. ఇదిగోండి లాస్ట్కి వచ్చేసింది మాల చూడండి. ఇది ఎడ్జ్కి వచ్చాక ఇదిగోండి ఎలా ఊడిపోయినా పర్లా మళ్ళీ దాన్ని కట్ చేసేసుకోవచ్చు. అప్పుడు లాస్ట్కి వచ్చింది కదా చూడండి. ఇదే కంగారు పడాల్సిన పని లేదు, ఊడిపోయింది. దాన్ని మళ్ళీ తగ్గించుకోండి. ఏ హిప్పుకైనా తగ్గించుకోవచ్చు. ఇంకొకసారి వస్తుంది. ఎడ్జ్కి వచ్చాక డబల్ not వేయండి. చూసారా చెప్పాను బాగున్నా. ఇది సాగదీసినా రాదు, మీ లెంత్లోనే ఉంటుంది, ఇలానే ఉంటుంది. చాలా లావుగా చాలా బాగుంటుంది. ఇదిగోండి పెట్టుకొని చూపిస్తాను సార్. బాగుంది కదా? ఓకే అండి, ఇస్తాను.